నమస్తే అండి, SRI SAIDEVELOPERS అండి, మీ శ్రీనివాస్ని. ఈరోజు మనకి విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో సిఆర్డిఏ అప్రూవల్ లేఅవుట్ తోటి ఉన్నటువంటి రెడీగా కన్స్ట్రక్షన్కు ఉన్నటువంటి ఒక ఓపెన్ సైట్ని మేము ముందుకు తీసుకొచ్చాం. ఈ యొక్క ఓపెన్ సైట్ పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాము. దయచేసి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అలాగే వీడియో పూర్తిగా చూసిన తర్వాతే కాల్ చేయండి. అలాగే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంతింటి కల నెరవేర్చుకోండి. ఇది మనకి విజయవాడ సిటీలో ఉన్నటువంటి సిఆర్డిఏ అప్రూవల్ కలిగినటువంటి విఎంసి పరిధిలో, విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఉన్నటువంటి ఈ యొక్క నూట యాభై గజాల స్థలం సేల్కి వచ్చిందండి. ఇక్కడ మనకి ముప్పై ఇంటూ నలభై ఆరు కొలతలతోటి సిఆర్డిఏ అప్రూవల్ కలిగినటువంటి లోన్ సౌకర్యంతో ఉన్నటువంటి ఈ యొక్క సైటు సేల్కి ఉంది. ఇక్కడ లోన్ పెట్టి కూడా పర్చేస్ చేసుకునే అవకాశం ఉంది. ఇది వెస్ట్ ఫేస్ అండి. ఈ వెస్ట్ ఫేస్ కలిగినటువంటి ఈ నూట యాభై గజాల సైటుకి ఇంటి ముందు ముప్పై మూడు అడుగుల రోడ్డు ఉందండి. ఇక్కడ మనకి హైదరాబాద్ బైపాస్ వంద అడుగుల రోడ్డుకి, అంటే రామవరప్పాడు భవానీపురం వెళ్ళే వంద అడుగుల బైపాస్ రోడ్డుకి మనకి వన్ అండ్ హాఫ్ నూట యాభై మీటర్ల దూరంలో ఉంటుందండి. ఇది GUNADALA కార్పొరేషన్లో పరిధిలోకి వస్తుంది. ఇక్కడ దీని ఎదురుగానే మనకి జ్యూయల్ కౌంటీ సిటీ ఉంది, అంటే గేటెడ్ కమ్యూనిటీ అయినటువంటి జ్యూయల్ కౌంటీ సిటీ. అలాగే ఇక్కడ వేరే గేటెడ్ కమ్యూనిటీ ప్లాట్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ మనకి రామవరప్పాడు ఫ్లైఓవర్ దిగిన తర్వాత మనకి పాయకాపురం వెళ్ళేటువంటి రోడ్లో ఈ వంద అడుగుల రోడ్డుకి దగ్గరగా వాకబుల్ డిస్టెన్స్ తోటి ఉన్నటువంటి నూట యాభై మీటర్ల దూరంలో ఉన్నటువంటి ఈ యొక్క సైటు నూట యాభై గజాలండి. ముప్పై ఇంటూ నలభై ఆరు కొలతలతోటి వెస్ట్ ఫేస్ తోటి ఉన్నటువంటి ముప్పై మూడు అడుగుల రోడ్డుతో సిఆర్డీ అప్రూవల్ కలిగినటువంటి లోన్ సౌకర్యంతో ఉన్నటువంటి కార్పొరేషన్ పరిధిలో ఉన్న ఈ సైటు మనకి గజం ముప్పై ఆరు వేల రూపాయలు చెప్తున్నారండి. ఇక్కడ మనకి స్మాల్ నెగోషియబుల్ ఉంటుంది, మాట్లాడుకోవచ్చు. అలాగే రెడీగా కన్స్ట్రక్షన్కు ఉన్నటువంటి ఈ సైటు మనకి కరెంటు సౌకర్యం, రోడ్డు సౌకర్యం ఉన్నటువంటి ఇది మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఉంటుంది. అలాగే వంద అడుగుల హైదరాబాద్ బైపాస్కు కూడా దగ్గరగా ఉంటుంది. ఇక్కడ పాయకాపురం, GUNADALA ఈ ఏరియాలో కలిగినటువంటి ఈ సైటు గవర్నమెంట్ వాల్యూ పదిహేడు వేల ఐదు వందల రూపాయలు ఉంది. ఇక్కడ మనకి ముప్పై ఆరు వేల రూపాయలు గజంగా చెప్తున్నారండి. రేటు స్మాల్ నెగోషియబుల్ ఉంది. ఈ యొక్క సైట్ని కంపల్సరీగా తప్పనిసరిగా చూడండి. చూసి విజిట్ చేసి మరిన్ని వివరాల కొరకు స్క్రీన్ మీద ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్కి ఫోన్ చేసి మీరు వివరాలు తెలుసుకోండి. అలాగే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంతింటి కల నెరవేర్చుకోండి. సిఆర్డిఏ.